ఇంటర్మీడియట్ ఫలితాలలో శ్రీనివాస జూనియర్ కళాశాల విజయభేరి. ఆంధ్రప్రదేశ్లో శుక్రవారం మార్చి 2024లో జరిగిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి శ్రీనివాస జూనియర్ కళాశాల విద్యార్థులు అత్యధిక మార్కులతో కలికిరి మండలంలో ప్రథమ స్థానంలో నిలిచి విజయభేరి మోగించినట్లు కళాశాల కరస్పాండెంట్ శ్రీధర్ రెడ్డి తెలిపారు. ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో ఎంపీసీ విభాగంలో చిలుమి సాజిద్ 1000కి 981 మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచాడు. జి ఈశ్వర్ 1000కి 978 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచాడు. బైపీసీ విభాగంలో ఎస్ తేజబ్ సుహానా 1000కి 979 మార్కులతో ప్రథమ స్థానం, నీరజ 974 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచింది. సిఈసి విభాగంలో టి శివకుమార్ 1000కి 906 మార్కులతో ప్రథమ స్థానం, వి నిరంజన్ 903 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచారు. ఇక ప్రథమ సంవత్సర పరీక్షా ఫలితాలలో ఎంపీసీ విభాగంలో విఎస్ జీవన్ గణేష్ 470కి 456 మార్కులతో ప్రథమ స్థానంలో నిలవగా, వి హాసిని 454 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచింది. బైపీసీలో ఎస్ ఆసిఫా 440కి 427 మార్కులతో ప్రథమ, పి దివ్య 425 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచారు. సిఈసిలో కేడి హితేష్ 500కు 476 మార్కులు ప్రథమ స్థానంలో నిలవగా, పి మౌనిక 466 మార్కులతో ద్వితీయ స్థానంలో నిలిచింది. ఇదిలా ఉండగా ద్వితీయ సంవత్సర ఎంపీసీలో 25 మంది విద్యార్థులు 900 మార్కులకు పైగా సాధించారు. బైపీసీలో 8 మంది, సిఈసిలో ముగ్గురు విద్యార్థులతో కలిపి మొత్తం 36 మంది విద్యార్థులు 900 మార్కులకు పైగా సాధించడం విశేషం. అదేవిధంగా ద్వితీయ సంవత్సరంలో మొత్తం 108 మంది విద్యార్థులు డిస్టింక్షన్ల మార్కులతో ఉత్తీర్ణులవడం మరో విశేషం. ప్రథమ సంవత్సర ఫలితాలలో ఎంపీసీ విభాగంలో 30 మంది, బైపీసీ విభాగంలో 5 మంది, సిఈసి విభాగంలో 8 మంది, మొత్తం 43 మంది విద్యార్థులు 400 మార్కులు పైగా సాధించినట్లు ఆ కళాశాల కరస్పాండెంట్ శ్రీధర్ రెడ్డి తెలిపారు.